అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి.
పంతం. ప్రజ్వరిల్లాలి.
జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి ఈ లైవ్ వీక్షిస్తున్న భారతదేశ ప్రజలకు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ, ప్రాముఖ్యముగా గౌరవ దైవజనులకు, క్రైస్తవులకు, దళిత సహోదరి సహోదరులకు స్వాగతం, సుస్వాగతం మరియు దైవాశీస్సులు తెలియచేస్తున్నాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లా drivers colony YSR urban health care centre సమీపంలో మనం ఉన్నాం. దైవజనులు సందీప్ కుమారు వారి యొక్క చర్చి ఆవరణంలో మనం ఉన్నాం. ముందు ఏమి జరిగిందో తెలుసుకునే ముందు కొన్ని మాటలు నేను తీసుకురావాలని మీ ముందుకి నేను ఉద్దేశించున్నాను. మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కుల మతాలకు అతీతముగా గౌరవవేతనాలు ఇస్తూ మౌజాములకు, ఇమాములకు, పూజారులకు, అర్చకులకు, పాస్టర్లకు గౌరవవేతనాలు ఇస్తున్నారు. దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే వారి దృష్టిలో మూడు మతాలు సమానమే అనేది వారి భావన. అంతేకాదు, మూడు మతాలకు సంబంధించిన పండుగలను ప్రభుత్వం నిర్వహిస్తుంది. మూడు మతాలకు సంబంధించిన పెద్దలను కూడా గౌరవిస్తూ సన్మానిస్తున్నారు. ఈ భారతదేశ చరిత్రలో మూడు మతాలను గౌరవించి, సన్మానించి, గుర్తించి, ప్రోత్సహించి గౌరవవేతనాలు అందిస్తున్న ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. అంత మాత్రమే కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో కుల మతాలకు అతీతముగా, ప్రాంతీయతకు అతీతముగా, పార్టీలకు అతీతముగా పేదల వద్దకే, ప్రజల వద్దకే పాలన, ప్రజల ఇళ్లల్లోకే పథకాలు అంటూ మేనిఫెస్టోలో చెప్పిన పథకాలు, మేనిఫెస్టోలో చెప్పని పథకాలను కూడా అమలు చేస్తూ ప్రజలకు ఎంతో చేరువైపోయి ఒక చరిత్ర సృష్టించారనే విషయాన్ని చెప్పొచ్చు. వీరి యొక్క హయాంలో ప్రభుత్వ అధికారులు క్రింది స్థాయి నుండి పై స్థాయి వరకు కూడా ఎక్కువ శాతం మంది వారి వారి అధికారాలను ముఖ్యమంత్రి గారు చూపించిన ఉన్నత బాటలో వెళుతూ నిర్వహిస్తున్నారు. అయితే అక్కడక్కడ కొంతమంది ప్రభుత్వ అధికారులు ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకముగా, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకముగా ఈ ఆర్ఎస్ఎస్, బీజేపీ అలాగే కొన్ని మతోన్మాద సంస్థలు వారితో కలిసి కేవలం దళిత క్రైస్తవులను, దళిత పాస్టర్లను, దళితులను టార్గెట్ చేసి, క్రైస్తవులను టార్గెట్ చేసి కొంతమంది రెవెన్యూ అధికారులను, పోలీస్ అధికారులను, పంచాయతీ అధికారులను అడ్డం పెట్టి చర్చిల మీద, స్థలాల మీద, బైబిల్స్ మీద, పాస్టర్ల మీద దాడులు చేపిస్తున్నారు. ఎందుకు ఇలా చేపిస్తున్నారు అంటే ఏ విధముగానైనా సరే క్రైస్తవులను, దళితులను ఈ ప్రభుత్వానికి వ్యతిరేకం చేస్తే రాబో ఎలక్షన్లో వారి పబ్బం గడుపుకోవచ్చు అనే కేవలం కుట్ర. దీనికి ప్రభుత్వ అధికారులు ఈ మతోన్మాదులు వేసే కొంత లంచానికి ప్రలోభాలకు గురైపోయి ఈ అఘాయిత్యాలకు పాల్పడి కేసులను తారుమారు చేసి బాధితుల్నే భయభ్రాంతులకు గురి చేసి భయపెట్టే పరిస్థితుల్లోకి వచ్చారు. ఆ కోవాకు చెందిందే కర్నూలు జిల్లాలో ఇప్పుడు నేను చెప్పిన సన్నివేశం, సంఘటన కూడా. ఇప్పటికీ 4 సార్లు చర్చిని కూల్చి రాజ్యాంగం మీద, గౌరవ సుప్రీంకోర్టు తీర్పుల మీద, ఆంధ్రప్రదేశ్ చట్టాల మీద, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, క్రైస్తవుల మనోభావాల మీద, పాస్టర్ల జాతి మీద దాడి చేశారు. ఇదే ఒక హైందవ టెంపుల్ని గనక చిన్న ప్రహరీ గోడ గనక 2 రాళ్ళు తీస్తే ఈ అధికారులు ఊరుకుంటారా? పోనీ మసీదు దగ్గరికి వెళ్ళేదన్నా చిన్న దాడి చేస్తే అధికారులు ఊరుకుంటారా? కానీ క్రైస్తవుల మీద, క్రైస్తవ పాస్టర్ల మీద, చర్చిల మీద ధ్వంసం చేసి, దాడి చేసి, కూల్చి బైబిల్ని కాలిస్తే ఈ కర్నూలులో 4వ పట్టణ సిఐ శంకరయ్య గారు, కొంతమంది అధికారులు ఈ మతో ఉన్మాదులకు అమ్ముడు పోయి ఇప్పటికీ కేసులు నీరు గార్చే పరిస్థితులు చేస్తున్నారు. అసలు ఏం జరిగిందో సంబంధిత బాధిత పాస్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. పాస్టర్ గారు, ఏం జరిగిందో క్లుప్తంగా మన వారికి వినిపించండి.
ప్రభుపేట మీ అందరికి శుభాభివందనం తెలియజేస్తున్నానండి. ఇక్కడ కర్నూలు జిల్లా పెద్దపాడు డాక్టర్ వైఎస్ఆర్ అర్బన్ ఆపోజిట్లో జీసస్ క్రైస్ట్ అపోస్తలిక్ చర్చ్ 20 సంవత్సరాలుగా ఈ స్థలంలో ఉంటూ 8 సంవత్సరాలుగా మందిరాన్ని నిర్మిస్తూ ఆరాధనలు, ప్రార్థనలు జరిగిస్తున్నాం. అయితే ఇక్కడ లోకల్గా ఉన్న కొంతమంది దుండగులు మా చర్చి పక్కన ఉన్న వెంచర్ వారు కలిసి,
ఏం పేర్లు వాళ్ళ పేర్లు?
మా వెంచర్ పక్కన ఉన్నవారు మేడం కృష్ణమోహన్, విజయ్ కుమార్, పునీత్, వరుణ్, అశోక్ అనే వ్యక్తులు ఇక్కడ మా చర్చిని మొదటిసారి జేసీబీలతో కూల్చేశారు. రెండోసారి పెట్రోల్ పోసి నిప్పంటించారు. మూడోసారి బిల్డింగ్ కట్టుకుంటే బిల్డింగ్ ఆనవాళ్ళు లేకుండా, నామరూపాలు లేకుండా చేశారు. మరలా తిరిగి 8వ తేదీ మందిరం వేసుకుని ఆరాధన జరిగిస్తున్న 8వ తేదీ రాత్రి మేము వేసుకున్న మందిరాన్ని కూడా ఇక్కడ ఆనవాళ్ళు ఏం కనిపించకుండా చేశారండి. అయితే
ఇప్పుడు వాళ్ళే చేశారంటానికి ఆధారం ఏంది పాస్టర్ గారు? వీడియోలు ఏమైనా ఉన్నాయి మీ దగ్గర?
వాళ్ళే చేశారన్నానికి మా దగ్గర వీడియోలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి. గతంలో చర్చిని పెట్రోల్ పోసి నిప్పంటించినప్పుడు వారి మీద కేసు బుక్ అయింది. ఇదే సిఐ గారు రాజీ చేసి అప్పుడు మాకు ఒక అగ్రిమెంట్ కూడా ఇచ్చారు వారు.
ఇదే నా కేసు ఇది చూడండి.
ఇదే
2023వ సంవత్సరంలో పాస్టర్ గారు ఎవరి పేర్లు చెప్పారో వారు చర్చిని కూల్చినప్పుడు కేసు పెట్టడం జరిగింది, ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇది ఇప్పుడు శంకరయ్య సిఐ గారు ఉన్నప్పుడు.
ఉన్నప్పుడు.
తర్వాత ఏం చేశారు పాస్టర్ గారు? ఇది
అదైన తర్వాత ఇదే శంకరయ్య గారు సిఐ గారు మమ్మల్ని పిలిపించి, అది కూడా మమ్మల్ని బెదిరించి, మీరు రాజీ కాకపోతే మీ సంగతి చూస్తామని బెదిరించి భయభ్రాంతికి గురి చేసి అగ్రిమెంట్ రాసి ఇచ్చారు 100 రూపాయల బాండ్ పేపర్ మీద.
ఏమని రాశారు పాస్టర్ గారు?
అగ్రిమెంట్ ఏమని రాశారంటే, ఇకపై జీసస్ క్రైస్ట్ అపోస్తులకి చర్చి జోలికి కానీ చర్చి స్థలంకి సంబంధించిన స్థలంలో కానీ మేము ఎవరూ వెళ్ళము. భవిష్యత్తులో ఎవరైనా చర్చికి కానీ చర్చి స్థలంగా ఏదైనా ఆటంకం కలిగిస్తే పూర్తి బాధ్యత మేమే వహిస్తామని ఎవరైతే ఎఫ్ఐఆర్లో నిందితులుగా ఉన్నారో వారు పోలీస్ స్టేషన్లో అగ్రిమెంట్ కూడా ఇచ్చారు.
చూశారు కదండి, ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నమోదైంది. తర్వాత సంబంధిత కర్నూలు 4th town CI Shankaraiah గారు బాధితులను పిలిచి బెదిరించి ఇదిగో అగ్రిమెంట్ రాశారు. ఈ రెండోసారి ఈ చర్చి జోలికి స్థలం జోలికి రావని ఎవరైతే ఎఫ్ఐఆర్ నెంబర్ 561/2023 కేసులో ఉన్న ముద్దాయిలు ఉన్నారో వాళ్ళు రాసిచ్చిన అఫిడవిట్ ఏది 100 రూపీస్ బాండ్ పేపర్ మీద రాసిచ్చారు. చెప్పండి పాస్టర్ గారు, తర్వాత ఏం జరిగింది?
దాని తర్వాత మరలా మేము తిరిగి ప్రార్థనలు కొనసాగిస్తున్నాము. అయితే వీరేమి చేయలేరు, క్రైస్తవులు, వీడొక తక్కువ జాతికి చెందినవాడని మా మీద దుర్భాషలాడి మరలా ఈ స్థలంలోనికి వస్తే నిన్ను నీ భార్య బిడ్డల్ని చంపేసి ఇదే స్థలంలో పాతేస్తామని మమ్మల్ని బెదిరించి, మొన్న కూడా మేము ఆరాధనకు వస్తుంటే అక్కడ మా బండ్లను ఫోటో తీశారు, మా పాస్టర్ను కూడా ఫోటోలు తీశారు. వీటన్నిటిని బయట పెడతాము, సోషల్ మీడియాలో పెడతాము. ఈ స్థలంలోనికి చర్చి జరిగించడానికి వస్తే నేను ఖచ్చితంగా ఉండనేమో, ఇదే స్థలంలో పాతి పెడతాను. వరుణ్ అశోక్ వాళ్ళు బెదిరించారు మమ్మల్ని. అయితే ఈ విషయంలో పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అయినప్పుడు 2 ఎఫ్ఐఆర్లు అయినప్పుడు కూడా పోలీసు వారు మమ్మల్ని బెదిరించిన వారిపైన ఇప్పటి వరకు వాళ్ళని పిలిపించడం కానీ అరెస్ట్ చేయడం కానీ పట్టించుకోవడం లేదు. మాకు తగిన న్యాయము జరగడం లేదు. కాబట్టి ఈ విషయం మీద ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు తగిన న్యాయం జరగాలని మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. అయితే మా విషయం తెలుసుకున్న తర్వాత చిలకలూరిపేట నుంచి చేగూడ అయ్యగారికి మీ విషయం చెప్పిన వెంటనే వారు మీరేం భయపడొద్దని, దీని వెనకల ఎవరున్నా సరే, ఎంత పెద్ద వ్యక్తులున్నా, ఏ రాజకీయ నాయకుడు ఉన్నా సరే, దీన్ని మాత్రం వదిలిపెట్టేది లేదు. సిఐ కాకపోతే ఎవరైనా ఉండని, దీనికి కారణమైన ప్రతి ఒక్కరిని బయటికి తీసుకొని వస్తాము. తిరిగి ఇదే స్థలంలో మందిరం కట్టించే బాధ్యత సిజేఎస్ తరపున మేము తీసుకుంటామని అయ్యగారు మాకు ధైర్యాన్ని ఇచ్చారు.
దేవునికి స్తోత్రం. విన్నారు కదండి, ఇది వాస్తవానికి చూడండి, ఇది ఫస్ట్ మందిరం. పాస్టర్ గారు ఇలా కట్టుకున్నారు. తర్వాత ఇదిగో ఇలా కూల్చారు, ఇలా కూల్చారు. ఇలా కూల్చినా కానీ వెంటనే పాస్టర్ గారు వాళ్ళు ఏం చేశారంటే మరలా అలానే కట్టారు, సేమ్. మరలా అలా కడితే ఇదిగో కింద కాల్చారు. ఇదిగో కాల్చిన ఫోటో, మందిరాన్ని కాల్చారు. కాల్చిన తర్వాత మరలా కేసు పెట్టారు. మరలా వచ్చి వాళ్ళు రాజీ పడ్డారు. ఇక రెండోసారి రామని ఎప్పుడైతే రాసి ఇచ్చారో ఇదిగో ఇలా కట్టుకున్నారు. మూడోసారి స్థిరంగా బిల్డింగ్ కట్టుకున్నారు పాస్టర్ గారు. ఈ మూడోసారి కట్టినా కానీ ఇక తర్వాత ఈ అఫిడవిట్ రాసినా కానీ ధ్వంసం చేసి కూల్చేశారు ఆ చర్చిని. ఇదిగో.
ఇలా ఉంది ఇక్కడ. అగర్ ఇది.
ఇదే కదా.
ధ్వంసం చేసిన తర్వాత ఇలా ఉంది. ఇట్లా ఇప్పుడు ఏం లేకుండా
అలా చేశారు. ఆ నామరూపాలు కూడా ఆనవాళ్ళు లేకుండా చేశారు. ఇదిగో ఇది మూడోసారి. ఇప్పుడు ఇదిగో నాలుగోసారి, నాలుగోసారి ఇలా చేశారు. అంటే ఇంత దుర్మార్గముగా క్రైస్తవ జాతి మీద, దళిత క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, చర్చీల మీద ఇంత పబ్లిక్గా దాడి చేసి కాల్చటం, బైబిల్స్ని తగలబెట్టడం, చర్చిల్ని కూల్చటం చేస్తున్నారు అంటే దీనికి పోలీస్ యంత్రాంగం అనగా కర్నూలు 4th town CI గారి అండదండలతోనే ఇది జరుగుతుంది అని బాధితులు వాపోతున్నారు. సిఐ గారు వాళ్ళ దగ్గర భారీ స్థాయిలో లంచాలు తీసుకున్నారని బాధితులే బహిరంగంగా చెబుతున్నారంట. మరి ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి ఖచ్చితంగా ఈ శంకరయ్య గారు అనే సిఐ గారిని సస్పెండ్ చేయాలి. రెండోది, సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలి. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర SC commission chairman వారి దృష్టికి తీసుకువెళ్తాం. మైనార్టీస్ కమిషన్లో కంప్లైంట్ చేస్తాం. వీరిని చట్టపరిధిగా ఎదుర్కొంటాం. ఎవరిని విడిచిపెట్టేది లేదు. మాకు స్థానిక ఎమ్మెల్యే గారి మీద నమ్మకం ఉంది.
మరి స్థానిక ఎమ్మెల్యే గారికి తెలుసో తెలియదు, మాకే తెలియదు, కానీ వారి వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఈ గవర్నమెంట్ అధికారులు వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే జగనన్న మంచి పరిపాలన చేస్తున్నారు, వారిని ఆదర్శంగా తీసుకొని నాకు తెలిసి స్థానికంగా కూడా ఎమ్మెల్యే గారు అంతే ఉండొచ్చేమో. మరి ఇక్కడ చర్చి 4 సార్లు కూర్చున్న సంగతి ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళిందో వెళ్ళలేదో మాకే తెలియదు, కానీ ఎమ్మెల్యే గారి మీద మాకు నమ్మకం ఉంది. ఇప్పుడైనా ఎమ్మెల్యే గారు మీరు ఈ విషయంలో చొరవ తీసుకొని సంబంధిత సీఏని సస్పెండ్ చేయించే విధంగా మీరు ఒక అడుగు ముందుకు వేయండి. యావత్తు క్రైస్తవ జాతి, దళిత జాతి మీ పక్షాన రాబోయే ఎలక్షన్లో అండగా నిలబడుతుంది. ఈ ఒక్క చర్చి విషయమే కాదు, ఎక్కడెక్కడ ఏం జరిగినా ప్రభుత్వం వెను వెంటనే చర్యలు తీసుకుంటుంది. ఆల్రెడీ మనం గతంలో జరిగిన విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తే స్పాంటేనియస్ గా స్పందించి సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకొని న్యాయం చేశారు. కాబట్టి ఈ విషయం మీద మాట్లాడటానికి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మెట్టు వీరారెడ్డి అయ్య గారు ఉన్నారు, వారు మాట్లాడతారు.
మన ప్రభువును మన రక్షణ యేసుక్రీస్తును అందరికీ వందనములు. ఈరోజు సీజేఎస్ తరఫున మేము మరి షేకుడయ్య గారు మా ప్రెసిడెంట్ గారు ఇక్కడ రావడానికి కారణం, ఈ కర్నూలు ఈ పట్టణంలో మరి ఇక్కడ ఈ చర్చి విషయంలో 4 సార్లు మరి కాల్చివేయటం, పడేయటం, మరి వాళ్ళు మేడపి కృష్ణమోహన్ గారు, మేడం విజయకుమార్ గారు, మేడం పునీత గారు, ఏ వరుణ్ కుమార్ గారు, అశోక్ గారు, మరి వీళ్ళు 4 సార్లు ఈ చర్చిని వీళ్ళు ఏమన్నా మీ గుళ్ళు దోశారా, మీ గుళ్ళు ఏమన్నా పడగొట్టారా, మీ గుళ్ళు కాడ ఏమన్నా స్థలాన్ని ఆక్రమించారా, ఏం చేశారు, ఇంత దారుణం చేస్తున్నారు? ముఖ్యంగా సిఐ గారు దీన్ని చాలా మరి ఒక పక్షాన కొమ్ము కాస్తున్నాడు అన్నారంట, మీరు ఎస్సీలు ఏం చేస్తారని. అయ్యా, ఎవరైతే ఆ మాట అన్నారో క్రైస్తవులు అంటే ఎస్సీలే కాదు, నేను రెడ్డి, ఓసీ, బీసీలు ఉండారు, ఎస్టీలు ఉండారు, మేము అందరం వస్తాము, ఈ స్థలంలో మరలా చర్చి కట్టిస్తాము, అది మటుకి ఆగదు.
ఆమెన్,
మీరు ఏదనుకుంటున్నారు ఎస్సీ అంటే ఆ ఒక్క రోడ్డు, ఆ అబ్బాయి ఆ పాస్టర్ గారిని సందీప్ కుమార్ని ఏదో మనం పడేసి బెదిరిస్తే ఇక్కడ చంపుతావు. ఒక సందీప్ కుమార్ చంపితే 100 మంది వచ్చి ఇక్కడ ఉంటాం.
ఆమెన్,
మీరేం చేస్తారు మీరు చేసుకోండి. ఇది మాత్రం ఈ చర్చి కట్టేంత వరకు మాత్రం మా సిజేఎస్ మా తరపున అన్ని జిల్లాల వారిగా మేము ఉన్నాం, మేము అందరం వస్తాము, దీని విషయంలో మరోసారి వస్తాము, ఇక్కడ నిలబడి చర్చి కట్టిస్తాము. ఈ రీతిగా మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి గారు మంచి పనులు చేస్తున్నారు. దానికి వీళ్ళు మధ్యలో కొంతమంది లంచాలు మరిగి ఆయనకేదో అవమానం తేవాలని ఈ రీతిగా చేస్తున్నారు కనుక ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి కూడా మేము తీసుకెళ్తాము. మరలా ఇంకోసారి మేము వస్తాము. సిఏ గారు మీరు కాస్త పరిశీలన చేసి మరి అగ్రిమెంట్ రాసించిన తర్వాత మరలా ఈ స్థలంలోకి రావటం ఏంది?
అగ్రిమెంట్ రాస్తే మేము రాము, ఆ చర్చి అంటే చర్చి స్థలం వాళ్ళదనేగా, చర్చి వాళ్ళదనేగా, లేకుంటే మీరు రాసిరు కదా. నువ్వు ఉండి రాసిచ్చి మరలా ఈ రోజు జరుగుతుంటే మీరేం చేస్తున్నారు? మీ పరిధిలోనే కదా రాసింది. ఆ చర్చి జోలి మేము రాము, ఆ స్థలం జోలి మేము రాము అన్నప్పుడు ఆ చర్చి పాస్టర్ గారిదేగా, ఆ స్థలం పాస్టర్ గారిదే కదా. మరి ఇప్పుడు జరుగుతుంది, నువ్వెందుకు నీ ఆధ్వర్యంలో రాసినటువంటి ఆ కాగితాన్ని నువ్వేం చేసావు? నువ్వెందుకు ఈ రోజు రాగలిగారు వాళ్ళు అంటే నీ చొరవ లేకుండా రాలేదు. ఎమ్మెల్యే గారు అర్జెంటుగా ఈ సీఐ గారిని ఇక్కడి నుంచి తొలగించండి. ఇక్కడ మంచి ఒక న్యాయం జరిగి సమకూర్చేటువంటి ఒక సీఐ గారిని ఈ ప్రాంతానికి ప్రభుత్వ అధికారులని సమకూర్చవలసిందిగా వేడుకుంటున్నాం.
ఇంకో విషయం అండి, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒకసారి అటు చూపించాయా, అది వెంచరు. ఇది మెయిన్ కీలకం ఏంటంటే ఇది వైశ్యాసుకు సంబంధించిన వెంచర్లు వాళ్ళదేనండి.
అవును సార్, వాళ్ళు
ఆ వైశ్యాసుకు సంబంధించిన వారి వెంచర్లు. వాస్తవానికి ఇది ప్రభుత్వ భూమి అంట, 4 ఎకరాల భూమి. ఈ ప్రభుత్వ భూమిని తిమ్మిని బిమ్మిని చేసి మొత్తానికి ఏం చేశారు, ఆన్లైన్ ఎక్కించుకున్నారు, రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. 4 ఎకరాల ప్రభుత్వ భూమిని నిర్దాక్షిణ్యంగా కబ్జా చేసి దోచేశారు.
కబ్జా చేసి
చూడండి, ప్రభుత్వ భూమి 4 ఎకరాలు, ఇది 4 ఎకరాలు కబ్జా చేసి దోచేసుకొని అక్కడ ఫ్లాట్లు వేసుకొని కోట్ల రూపాయలు బిజినెస్ చేస్తున్నారు. సరే, అది మాకు అవసరం లేదు, మాకు సంబంధం లేదు, వాళ్ళు ఇక వాళ్ళు రెవెన్యూ యంత్రాంగం వాళ్ళు ఏమి లాలుచి పడ్డారో మనకు అవసరం లేదు. కానీ వాళ్ళకంటే ముందు నుంచి ఉన్న ఈ స్థలం, మీరు ముందు నుంచి ఉన్నారు కండి, వాళ్ళకంటే ముందు నుంచి
ముందు నుంచి ఉన్నాను.
20 సంవత్సరాలు.
దాదాపు 20 సంవత్సరాల నుండి ఈ స్థలంలో వీరికి సంబంధించిన వారు ఉంటున్నారు. ఆ తర్వాత వాళ్ళకి సంక్రమించింది. వీళ్ళు నిన్నగాక మొన్న వచ్చి ఈ స్థలాన్ని ఏ విధంగానైనాను కబ్జా చేయాలి, ఇక్కడ ఫ్లాట్లు వేయాలి, ఈ గోడను వెనక్కి తీసుకొచ్చి ఈ గ్యాప్ స్థలాన్ని ముందు ఉంచుకొని షాపులు కట్టించి షాపులకు రెంట్లు ఇచ్చి కోట్ల బిజినెస్ చేయాలి. ఇది చూడండి, ఆడ గోడ కట్టారు. ఆ గోడ వాళ్ళ గోడ, ఈ గోడ వరకు వాళ్ళ హద్దు. ఏడదాకా కట్టారు చూశారుగా. అంటే ఏమిటి, వీళ్ళని టార్చర్ చేస్తున్నారు ఈ కబ్జాదారులందరూ కూడా. కాబట్టి దీని మీద ఖచ్చితంగా న్యాయస్థానాల ముందు ఏ విధంగా చేయాలో దీని మీద కూడా ఎంక్వైరీ చేసే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ చర్చిని ఇంత స్థలం కబ్జా చేసిన తృప్తి చేరలా, ఇన్ని కోట్ల రూపాయలు దండుకున్న తృప్తి చేరలా. మా మత సంబంధమైన మా చర్చిల మీద, మా చర్చి స్థలాల మీద కన్ను వేసి మా మనోభావాల మీద దాడి చేసి ఒక దళితుడని కులం పేరుతో మతం పేరుతో దూషించి భయపెట్టి ఈ విధంగా వారిని గడిచిన కొన్ని సంవత్సరాలుగా టార్చర్ చేస్తూ 4 సార్లు చర్చి కూల్చారు. కాబట్టి దీని వెనక ఎవరెవరున్నా ఎవరిని విడిచిపెట్టాం, ఎంతమందిని కొడతారో ఎంతమందిని చంపుతారో మేము చూస్తాం. మీకు చంపటం కొట్టడం తెలిస్తే దేవుని కొరకు న్యాయం కొరకు నిలబడి పోరాటం చేయటం మాకు తెలుసు. మా దేవుడు అనుమతిస్తే హతసాక్షులు అవటం కూడా తెలుసు. కానీ మీలాంటి కబ్జాదారులకి మీలాంటి లంచగొండ్లకి క్రైస్తవులు, దళిత క్రైస్తవులు ఎవరు భయపడరు.
భయపడరు. ఖచ్చితంగా ఇక్కడ మందిరం కడతాం. వీళ్ళు పక్కాగా అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని ఆధారాలు ఉన్నాయి. సిఐ గారు చూడండి, కర్నూలు 4th town CI Shankaraiah గారు అండర్ సెక్షన్ 91 సిఆర్పిసి ప్రకారం నోటీస్ ఇచ్చాడు. ఈ నోటీస్ ఇచ్చి ఈ దొరబాబు అంటాడు, ఈ స్థలానికి కలెక్టర్ గారు అప్రూవల్ అంట. లంచాలు తీసుకోవడం ఆపండి సిఐ గారు, లంచాలు తీసుకుని చట్టం చదవండి. కొంచెం లంచాల మత్తులో ఉంటే చట్టం తెలియదు మీకు. కలెక్టర్ గారు పర్మిషన్ ఇస్తారా? ఆ రూల్ మార్చారని తెలుసా మీకు? ఎవరండి మీరు? మాకు నోటీసులు ఇచ్చి మీరు ప్రతి ల్యాండ్ని అడగండి. హైందూ టెంపుల్స్ నుండి నోటీస్ ఇవ్వగలుగుతారా? మసీదులకు నోటీసులు ఇవ్వగలుగుతారా? ఈ లంచగొండి శంకరయ్య సిఐని సస్పెండ్ చేయాలి. ఇతనే దీని అంతటికి మూలం, ఇతనే దీని అంతటికి మూలం. ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతుందని బాధితులు ఇవన్నీ చెబుతున్నారు. ఎంతకు అమ్ముడు పోయావు శంకరయ్య గారు? పాస్టర్ల జోలికి వచ్చి, చర్చిల జోలికి వచ్చి దాని మీద డబ్బులు దండుకుంటే వాళ్ళు శాపగ్రస్తులయ్యి కుటుంబంలో అడ్రస్ లేకుండా పోతారు దేవుడితో పెట్టుకుంటే. కానీ మీకు అలా జరగకూడదని ప్రార్థన చేస్తాం. ఎవరితోనైనా పెట్టుకో, నిజమైన దేవుడితో పెట్టుకుంటే పుట్టగతులు ఉండవు. దేవుడు కలుగు చేసుకుంటే మీకు అధికారం ఉందో దుర్వినియోగం చేయడం మీ చేతనేమో, మీలాంటి లంచగొండల్ని కరెక్ట్ పెట్టడం మాకు చేతావు చట్టపరంగా. ఎట్లా చంపుతావు చంపుతావు మేము చూస్తాం. పాస్టర్ గారికైనా మళ్ళీ బెదిరింపులు మమ్మల్ని కూడా, మాకైనా ఇంకెవరికైనా ఏది జరిగినా ఈ లంచగొండి సిఐ శంకర్రావు, శంకరయ్య, ఆయన అనుచరులు ఈ ప్లాట్లు వేసిన దందాలు చేస్తున్న వీరే అనేది మేము తెలియజేస్తూ ఇప్పుడు జస్ట్ పరిశీలనకు వచ్చాం. త్వరలో పిలిపిస్తున్నాం. తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు, పాస్టర్లు, ప్రాముఖ్యంగా కర్నూలు జిల్లాలో ఉన్న దైవజనులందరూ కూడా శాంతియుతంగా ధర్నా చేద్దాం, శాంతియుత ర్యాలీ చేద్దాం. కుదరకపోతే ఆమరణ నిరాహార దీక్ష 4th town police station దగ్గర అయినా కలెక్టర్ గారి ఆఫీస్ ముందైనా చేస్తామని కూడా పిలుపునిస్తాం. త్వరలో పిలుపునిస్తాం. ప్రాముఖ్యంగా క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిజేసీలో ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న దైవజనులు రాష్ట్ర వ్యాప్తంగా మతోన్మాదులకు వ్యతిరేకంగా పోరాటం చేసే ఫెలోషిప్లు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో ఉన్న పాస్టర్లందరూ కూడా కలిపి భారీ స్థాయిలో సభ ఏర్పాటు చేస్తాం, కార్యక్రమం చేస్తాం. ఈ లంచగొండ అధికారుల్ని ఇక్కడ నుంచి తరిమే విధంగా వాళ్ళకి కొమ్ము కాస్తున్న వారిని, ఇంత దుర్మార్గానికి 4 సార్లు పాల్పడిన వారిని చట్టం ముందు నిలబెట్టే విధంగా కూడా సామరస్యంగా పోరాటం చేస్తామని ముఖ్యమంత్రి గారు చేస్తున్న అద్భుతమైన పరిపాలన ఏమిటి, ఆయనకు చెడ్డ పేరు తేవటం ఏంటండి ఇది? ఎంతకు అమ్ముడు పోతే చేస్తారు ఈ పనులు?
కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. త్వరలోనే జస్ట్ ఒక 4-5 రోజుల్లోనే మీ కార్యాచరణ చెప్తాం, డేట్ చెప్తాము. ఆ రోజు మనం అందరం కలిసి ఇక్కడ అసలు వాస్తవాలు ఏమిటో బయటకు తీసుకొద్దాం. త్వరలోనే ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ వారి దృష్టికి తీసుకెళ్తాం. వారిని కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయమని, వారి కమిషన్ ఎంక్వైరీ చేయమని అడుగుతాం. వారు కూడా ఇలాంటి విషయాలు సహించరు. అలాగే మైనార్టీస్ కమిషన్ వారిని కూడా ఇక్కడ ఒక ఎంక్వైరీ కమిషన్ ఏమని కూడా అడుగుతాం. ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. ముఖ్యమంత్రి గారిని కలిసి ఇలా జరుగుతుందయ్యా అని చెబుతాం. మంచి ముఖ్యమంత్రి గారు, స్పందించే గుణం కలిగిన ముఖ్యమంత్రి గారు, సమస్య ఏదైనా సరే ఆయన దృష్టికి వెళ్తే క్షణంలో సాల్వ్ చేస్తారు. అలాంటి నమ్మకం, భరోసా మనకు ఉందని ఈ మాటలు ముగిస్తూ, ఈ నా మాటలు ముగిస్తూ ఈ నా మాటలు సెలవిస్తున్నా. చూడండి ఏమని ఇచ్చారు. 9/12 నాడు ఉదయం 9 గంటలకు పోలీస్ స్టేషన్కి వచ్చి ల్యాండ్ డాక్యుమెంట్స్ అంట, అలాగే చర్చికి సంబంధించి పర్మిషన్ లెటర్ అంట, అలాగే డోనర్స్ రిసిప్ట్ బుక్స్ అంట, ఆ పర్చేజ్ రిసిప్ట్ బుక్స్ అంట. మీరు ప్రతి కేసు ఇంతే చేస్తున్నారా? ప్రతి ఇది కూడా మీరు ఇలాగే చేస్తున్నారా? మీ డ్యూటీ ఏంటండి? మా ల్యాండ్ డాక్యుమెంట్స్ చెక్ చేయటమా? పర్మిషన్ చెక్ చేయటమా? జరిగింది ఒకటైతే మీరు డైవర్ట్ చేస్తారని చూడండి. అడ్డంగా ఇరుక్కున్నాడు ఆయన కూడా ఈ నోటీస్ ఇచ్చి. కేసుని పక్కదావ పట్టి తనకి ఈ Kurnool 4th town CI Shankar అడ్డంగా బుక్ అయ్యాడు చూడండి. ఇది చాలు ఆయన్ని సస్పెండ్ చేయడానికి. ఖచ్చితంగా చట్టం ముందుకు లాగుతాము. క్రైస్తవుల సత్తా ఏమిటో, దళితుల సత్తా ఏమిటో, ఈ మతోన్మాదులు కొమ్ము కాస్తున్న, ఈ కబ్జాదారులు కొమ్ము కాస్తున్న ఇలాంటి అధికారులకు బుద్ధి చెబుతామని తెలియజేస్తామని కూడా చెబుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.